Welcome to MANATV. తాడిపత్రి అభివృద్ధిని అడుగడుగునా అడ్డుకుంటున్న జేసీకి బస్సు యాత్ర చేసే అర్హత లేదని వైఎస్ఆర్సీపీ IT wing జిల్లా అధ్యక్షుడు why Rajasekhara Reddy Peddavadugur YSRCP కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో IT wing జిల్లా అధ్యక్షుడు రాజశేఖర రెడ్డి మాట్లాడుతూ యథా రాజా తదా ప్రజ అన్నట్లు తెలుగుదేశం అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు మూడు రాజధానులను రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని కోర్టుల ద్వారా అడ్డుకుంటున్నట్లు తాడిపత్రి నియోజకవర్గంలో కూడా జేసీ ప్రభాకర్ రెడ్డి ఆంజనేయ స్వామి మాన్యంలో నివసించు నిరుపేదలకు తాడిపత్రి ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి పట్టాలు ఇప్పించే ప్రయత్నం చేస్తుంటే కోర్టు ద్వారా స్టే తెచ్చారు. అరవై సంవత్సరాల చరిత్ర ఉన్న తాడిపత్రి కాలేజీకి ఇంతవరకు కాంపౌండ్ వాల్ లేకపోతే ఎమ్మెల్యే నిర్మిస్తుంటే కోర్టుకు వెళ్లి ఆపడం జరిగిందన్నారు. నిరుపేదల కోసం నిర్మించిన ప్రభుత్వ హాస్పిటల్ను ఆపాలని ప్రయత్నం చేశాం. ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ను కోర్టు ద్వారా నిలిపివేశాం. అంతేకాదు, తాడిపత్రి మున్సిపాలిటీ అభివృద్ధి అడుగడుగునా అడ్డుకుంటున్న జేసీకి ఇప్పుడు తాజాగా తాడిపత్రి మండలంలో చిన్న పోడమడ దగ్గర రాయలసీమ ఉద్యమకారులు తిప్పి తిప్పిరెడ్డి నాగార్జున రెడ్డి దాతల సమన్వయంతో నిర్మిస్తున్న ఆర్టీఓ కార్యాలయ బిల్డింగ్ను నిలుపుదల చేయాలని హైకోర్టుకు తన అనుచరులతో ఫిల్ వేయడం జరిగింది.
తాడిపత్రి అభివృద్ధికి లేదంటే తాడిపత్రి మున్సిపాలిటీ అభివృద్ధికి, నియోజకవర్గ అభివృద్ధికి అడుగడుగున అడ్డుపడుతున్నటువంటి జేసీ ప్రభాకర్ రెడ్డికి తగిన రీతిలో ప్రజలు బుద్ధి చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా మేము చెప్తున్నాము. ఉదాహరణకు ఈరోజు మన ఆర్టీఓ కార్యాలయము తాడిపత్రి దగ్గర ఉన్నటువంటి పెద్ద పొడమల దగ్గర, చిన్న పొడమల దగ్గర మూడున్నర ఎకరా ప్రభుత్వ భూమిని ప్రభుత్వం కేటాయించి స్థానిక ఎమ్మెల్యే పెద్దారెడ్డి గారు దగ్గరుండి దాన్ని కట్టే కూనుకొని ఆర్టీఓ కొత్త నూతన కార్యాలయం నిర్మిస్తుంటే స్వచ్ఛందంగా వచ్చినటువంటి రియల్టర్లు కావచ్చు, లేదంటే స్థానికంగా ఉన్నటువంటి నాయకులు, తాడిపత్రి అభివృద్ధిని కోరుకునే వాళ్ళందరూ చందాలు వేసుకొని అక్కడ ఒక నూతన ఆర్టీఓ కార్యాలయాన్ని ప్రభుత్వం మీద ఎటువంటి భారం లేకుండా నిర్మిస్తుంటే దాన్ని తీసుకుపోయి కోర్టుకేసి ఇక్కడ ఆర్టీఓ కార్యాలయం వద్దని ఆయన చెప్తా ఉన్నాడు. కానీ కోర్టు తగిన రీతిలో ఈయనకు కూడా ఆన్సర్ చెప్పింది. కాబట్టి ఈరోజు మేము చెప్పేది ఏమంటే తాడిపత్రి అభివృద్ధిలో అనుక్షణము ప్రతి నిమిషము ఈయన అడుగడుగున అడ్డుపడతా ఉన్నాడు. బయటికి బయట ప్రపంచానికి ప్రొజెక్షన్ ఏం చేసుకుంటున్నాడు, తాడిపత్రి మున్సిపాలిటీని నేనే ఉద్ధరించిన అని చెప్పి అందరికి చెప్పుకుంటున్నాడు. ఒక నాలుగైదు చెట్లు నాటి లేదంటే నాలుగైదు పార్కులు నిర్మించి ఇదే అభివృద్ధి అని చెప్పి ప్రొజెక్ట్ చేస్తున్నాడు. అసలైన విషయం ఏమంటే జూనియర్ కాలేజ్ ఘాట్ నుంచి పాలిటెక్నిక్ కాలేజ్ వరకు ప్రతి కాలేజ్ కాంపౌండ్ల వాటి అడ్డుపడ్డాడు. ప్రతి కార్యాలయాన్ని ఈయన ఏదో రూపాన దాన్ని అడ్డుపడి అభివృద్ధికి నిరోధకంగా ఉన్నాడు. ఆయనకు సంబంధించిన బినామీలు లేదంటే ఆయన భూముల్లోన ఆయనకు సంబంధించిన దాని చుట్టుపక్కల మాత్రమే కార్యాలయాలు వచ్చే విధంగా నిర్మించుకొని గత ఇరవై ముప్పై సంవత్సరాలుగా తాడిపత్రి అభివృద్ధికి పూర్తి స్థాయిలో అడ్డుపడ్డారు. ఇప్పటికైనా ప్రజలందరూ తెలుసుకొని వీళ్ళ యొక్క బుద్ధిని గమనించి పెద్దారెడ్డి అన్నకు అండగా నిలవాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా తాడిపత్రిలో ఎక్కడే కానీ ఫ్యాక్షనిజము ఇలాంటి పదాలు ఏంటివే కానీ ఊసే కూడా లేకుండా పూర్తి స్థాయిలో మన జగన్మోహన్ రెడ్డి గారు శాంతి భద్రతల్ని విఘాతం కల్పించి లేకోకుండా పూర్తి స్థాయిలో శాంతి భద్రతలు నెలకొల్పాడు. కాబట్టి మన తాడిపత్రి పచ్చగా ఉండాలన్నా, సుఖంగా ఉండాలన్నా పెద్దారెడ్డి అన్నకి అండగా నిలబడాలి. నిన్న జరిగిన పెద్ద పెద్దవడుగూరు మండలంలో జరిగిన అది కూడా ప్రబల ఉదాహరణగా చెప్పొచ్చు. అక్కడ జరుగుతున్న దేవరకు ఈయన పోయి పూర్తి స్థాయిలో తన అనుచరులందరినీ మంది మార్బలాన్ని, పార్టీ జెండాలను పట్టుకొని పోయి అక్కడ ఏదో అల్లర్లు సృష్టించాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి ప్రభుత్వము ఇటువంటి వాటి మీద ఇటువంటి వాటి దృష్టి పెట్టి శాంతి భద్రతల్ని ఎప్పటికప్పుడు గమనిస్తా ఎస్పీ గారు కావచ్చు, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమలో ఎక్కడే కానీ ఏ ఎక్కడ గొడవలు జరగ.